హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నా పేరు padmaja. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, పెళ్ళైన వారికి చెస్ట్ డౌన్ అయిపోయిన చెస్ట్ని ఎలా మెయింటైన్ చేయాలనేది ఈరోజు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలామంది అమ్మాయిలు నాతో పర్సనల్గా చెప్తుండేవారండి. పర్సనల్ అన్నీ మనం బయటకి చెప్పలేం కదండి, బాగోదు. అది ఎలా అనేది కూడా మీకు చెప్తానండి. కానీ అందులో ఒక పాయింట్ అండి, అందుకు కారణము కొంత అది కూడా కాదండి, ఇంకో కారణం కూడా ఉందండి. చాలామంది అమ్మాయిలకి ముందు నుంచి చెస్ట్ గ్రోత్ తక్కువ ఉంటుందండి. వాళ్ళ గురించి కూడా ఈ రోజు వీడియోలో చెప్తాను. పెళ్ళైన తర్వాత పిల్లలు అవుతారు కదండి, పిల్లలకి పాలు ఇవ్వడం మానేస్తున్నారండి. అంటే పాలు ఇవ్వడం వల్ల పిల్లలకి చెస్ట్ గ్రోత్ అవుతుందండి. లేని వారికి కూడాను గ్రోత్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. కాబట్టి పిల్లలకి పాలు ఇవ్వండి. పాలు ఇస్తే చెస్ట్ గ్రోత్ అవుద్ది, ఇంప్రూవ్ అవుద్ది. పాలు ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆపేస్తారు కదా, అప్పుడు దానికి ఎలా మెయింటైన్ చేయాలనేది ఈరోజు చెప్తానండి. చాలామంది నైటీలు వేసుకుంటుంటారు కానీ లోపల సెమీజులు కానీ ఏంటి వేరండి, మెయింటైన్ చేయరు. అలా చేయడం వల్ల చెస్ట్ ఇంకా డౌన్ ఎక్కువైపోతుంది, చూడ్డానికి కూడా చాలా అందవికారంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే, పిల్లలు పాలు తాగడం ఆపేసిన తర్వాత నైటీలు ఏదో సంథింగ్ వేసుకుంటారు, దానిలో సెమీస్ కానీ బ్రా కానీ వేసుకొని మెయింటైన్ చేయండి. ఇప్పుడు మీరు అన్న డౌన్ అయిపోయిన చెస్ట్ని ఎలా మెయింటైన్ చేయాలి ఇప్పుడు మీరు చెప్పండి అని అనేసి మనసులో అనుకోవచ్చు. అది మీకు ఇప్పుడు చెప్తానండి. డౌన్ అయిపోయిన చెస్ట్ని ఎలా మెయింటైన్ చేయాలి అని అంటే నేనైతే చెప్తానండి, కోల్డ్ క్రీమ్ అండి. ఈ పాండ్స్ క్రీమ్ అలా వగేరా అని అంటే క్రీమీ తక్కువ ఉంటుందండి. ఆయుర్ కోల్డ్ క్రీమ్ అండి, హెర్బల్ చూస్తున్నారు కదా. ఇది మనకి ఫ్లిప్కార్ట్లోనో అమెజాన్లో వగేరా షాప్లోనో అక్కడక్కడ దొరుకుతాయండి. కాబట్టి ఈ ఆయుర్ క్రీమ్ అంటే క్రీమీ ఎక్కువ ఉంటుంది, తీసుకోండి. లేదు మాకు ఇవన్నీ మాకు వద్దండి, ఏదో హోమ్ రెమెడీ ఇది హోమ్ రెమెడీ చెప్పండి అని అంటే కోకోనట్ ఆయిల్ అండి. కోకోనట్ ఆయిల్ తీసుకొని, సో నేను చేతిలోనే వేసుకున్నాను అనుకోండి, చేతిలోనే వేసుకొని మొత్తం చేయి మొత్తం చేసుకొని, ఇది ఎప్పుడు చేయాలంటే నైట్ పడుకునే ముందు చేయాలండి. నేను చేస్తున్న ప్రాసెస్లో మీరు చేయండి. సపోజ్ ఇదే బాడీ అనుకోండి, ఈ విధంగా పెట్టండి చేతి, మీ రెండు చేతులు ఆయిల్ క్రీము రాసుకొని ఈ విధంగా పెట్టి ఇలా డౌన్ నుంచి పైకి అప్ చేయండి. ఈ విధంగా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా ఇలా అప్ చేయండి. మన బాడీని చెస్ట్ని ఇలా కింద నుంచి పైకి అప్ చేయండి. ఇలా 25 సార్లు అంటే 25 సార్లు చేయండి. 1 2 3 అని ఒక 25 సార్లు చెయ్యండి నైట్ పడుకునే ముందు. మార్నింగ్ స్నానంకి వెళ్తారు కదా, స్నానం చేస్తున్నప్పుడు సోప్ పెట్టుకుంటారు. సోప్ పెట్టుకున్నప్పుడు కూడా ఇదే హ్యాంగిల్లో ఇలా చేతులు ఇలా ఉంచి ఇలా 1 2, 3 అని అలా పైకి ఎత్తండి. ఇది ఒక బెస్ట్ ఎక్సర్సైజ్ అండి ఇది బాడీకి. మీరు ఇలాగా కొన్ని నెలలు చేశారు అని అంటే డౌన్ అయిపోయిన చెస్ట్ ఇంప్రూవ్ అవుతుంది, అప్ అవుతుందండి, ఇంప్రూవ్ అవుతుంది. అలాగే బ్రా కానీ సెమీస్ కానీ వేసుకొని మెయింటైన్ చేయండి. ఇలా చేయడం వల్ల కంపల్సరీ మీ చెస్ట్ గ్రోత్ బాగుంటుంది, మెయిన్ డౌన్ అవ్వకుండా ఉంటుంది, మెయింటైన్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.